రోషన్ కనకాల హీరోగా, మానస చౌదరి హీరోయిన్గా నటించిన సినిమా బబుల్ గమ్. దర్శకుడు రవికాంత్ పేరేపు తెరకెక్కించిన ఈ చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ప్రేక్షకులను ఈ సినిమా ఏ మేరకు మెప్పించిందో సమీక్షలోకి వెళ్లి తెలుసుకుందాం. కథ విషయానికి వస్తే, ఆది రోషన్ కనకాల హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన పక్కా హైదరాబాదీ. డీజే కావాలనేది అతని గోల్. డీజే కావడం కోసం ఇష్టం లేకపోయినా కొన్ని పనులు చేస్తూ కష్టపడుతూ ఉంటాడు. ఓ రోజు అనుకోకుండా పబ్లో జాహ్నవి, మానస చౌదరి ని చూసి ప్రేమలో పడతాడు. కానీ జాహ్నవి ఓ పెద్దింటి అమ్మాయి, పైగా లవ్ అండ్ రిలేషన్స్ పై పెద్దగా నమ్మకం లేని అమ్మాయి. మరి ఇలాంటి అమ్మాయి ఆ అబ్బాయి ఎలా ప్రేమలో పడ్డారు? అనంతరం వారి ప్రేమ కథలో చోటు చేసుకున్న పరిణామాలు ఏమిటి? చివరకు ఆది జాహ్నవి ఒకటి అయ్యారా లేదా? ఇంతకీ ఆది తన గోల్ను రీచ్ అయ్యాడా లేదా అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే, బోల్డ్ ఎలిమెంట్స్తో పాటు బలమైన భావోద్వేగాలతో సాగిన ఈ బబుల్ గమ్లో బరువైన ప్రేమ కథ ఉంది. ఎమోషనల్గా సాగే లవ్ అండ్ బోల్డ్ ఎలిమెంట్స్ బాగున్నాయి. అలాగే క్లైమాక్స్లో వచ్చే సీన్స్ కూడా బాగున్నాయి. ఇక ఈ సినిమాలో రోషన్ కనకాల పోషించిన ప్రధాన పాత్ర అయిన ఆదిత్య పాత్ర, ఆ పాత్రకి సంబంధించిన డీజే ట్రాక్, అలాగే ఆ పాత్రతో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్రల తాలూకు కామెడీ సీన్స్, ఇలా మొత్తానికి bubble gum cinema concept and కొన్ని కామెడీ ఎలిమెంట్స్ పరంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా కొన్ని కామెడీ సీన్స్ పర్వాలేదు. ఇక ఈ సినిమాలో హీరోగా నటించిన రోషన్ కనకాల తన లుక్స్ అండ్ ఫిజిక్ పరంగా తన పాత్ర మేరకు బాగా మెయింటైన్ చేశాడు. అలాగే తన రియలిస్టిక్ యాక్టింగ్తో ఆకట్టుకుంటూ రోషన్ కనకాల ఈ సినిమాకే హైలైట్గా నిలిచాడు. హీరోయిన్ మానస చౌదరి కూడా ఈ సినిమాలో చాలా బాగా నటించింది. అలాగే తన గ్లామర్తో సినిమాకే ప్రధాన ఆకర్షణగా నిలిచింది. మరో కీలక పాత్రల్లో నటించిన హర్షవర్ధన్, అనుహాసన్ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగానే నటించారు.